అసలు నిజం చెప్పాలంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి చేసిన అరాచకాలకు ప్రజలంతా తిరుగుబడ్డారు. ఆ స్థాయే కదా ఓటమి శాతం, ఓటింగ్ పర్సెంట్ పెరగడానికి కారణం. దయచేసి ఆలోచించాల్సి మాట్లాడాల్సిన అవసరం ఉంది. పెద్దగా లేదు, 4-5 రోజులు అయితే ఎవరిది గుర్రం ఎప్పుడు గెలుస్తుందో, ఎవరెవరు గెలుస్తారో, ఎవరు ఓడిపోతారో అన్ని మనకు క్లియర్ కనబడతా ఉన్నాయి కదా. ఇంతగా మాట్లాడుతా ఉన్నాము. మొత్తం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మొత్తంలో, తెలంగాణ భారతదేశం మొత్తంలో ఎన్నికలు జరుగుతుంటే ఆంధ్రప్రదేశ్ లో 70%, 70% అధికార పార్టీ వైఎస్ఆర్సీపీ నాయకుల మీదే కేసులు అయినాయి. మీరు ఆలోచించాలి, ఎన్ని దాడులకు పూనుకున్నారు. 30% కూటమికి సంబంధించినటువంటి ఎవరో ఒకరి మీద. అరే ఎమ్మెల్యే స్థాయి ఉన్నటువంటి నాయకుడు ప్రజాస్వామ్యాన్ని గౌరవించాల్సింది పోయి ఒక ఈవీఎం పోయి వలగొడతాడు, ఇంకొక నాయకుడు పోయి దౌర్జన్యంగా వాళ్ళ మీద దాడులు చేసేటువంటి ప్రయత్నం చేస్తారు.
ఓటర్ని కొడతారు.
అరే ప్రజల్ని ఓటేసే పరిస్థితి కూడా లేకుండా చేశారు, భయభ్రాంతులకు చేసి. కొన్ని చోట్ల రాత్రులు 10-11 గంటల వరకు కూడా మనుషుల్ని మొరాయించి అక్కడ కనీసం ఓటు వేయనీక రాకుండా tdp కార్యకర్తలా లేదా భారతీయ జనతా పార్టీకా కూటమికి సంబంధించినటువంటి నాయకులు ఎవరు ఉంటే వాళ్ళు ఓటును కూడా వేయనీయకుండా, వాళ్ళు ఓటును కూడా వాడుకోనియకుండా చేసినటువంటి దాఖలాలు చాలా నియోజకవర్గాల్లో చూసాం.
ఓకే
ఇంత దౌర్జన్యం ఎందుకండి? ప్రజాస్వామ్యంలో అందరికీ సమానమైనటువంటి హక్కు ఉంటది. ఆ హక్కుని కాలరాస్తున్నటువంటి వైఎస్ఆర్సీపీ తప్పకుండా ఈసారి ఎన్నికల్లో ప్రజా ఆగ్రహానికి గురి కావడం ఖాయం.
ఓకే, ఏంటి చెప్పండి లక్ష్మణరావు గారు, మీ పాయింట్ ఏంటి?
అశోక్ గారు చాలా బాధతో మాట్లాడుతున్నట్టున్నారు ఆయన బీజేపీ అయినా. ఎందుకంటే ఎక్కడ మాచర్లో మనం చూసాం, అక్కడ నేను కమ్యూనిటీ పేరు ఎత్తను కానీ అప్పటిగా ఆ కమ్యూనిటీ ఏం చేసిందో, ఒక ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు అందరూ కూడా ఓట్లు లేనివ్వకుండా ఎక్కడైతే ఆ కమ్యూనిటీ ఎక్కువ మంది ఉన్నారో ఆయా గ్రామాల్లో ఎస్పీలు డిఎస్పీలు మోకరం చేసింది వీలు కాదా? ఓట్లు వేయకుండా మా ఎవరైతే ఎస్సీ ఎస్టీలు ఓట్లు వేయడానికి వస్తే ఒక్క నిమిషం అండి, లేదు ఒక్క నిమిషం ఆగండి, నేను క్రాస్
మీరు చెప్తున్న నియోజకవర్గం చెప్తా. లక్ష్మణరావు గారు, మీరు క్వశ్చన్ వేసారు కదా, నేను ఆన్సర్ చెప్తా వినండి. మీరు చెప్తున్నటువంటి నియోజకవర్గంలో,
మీరు తర్వాత చెప్పండి. మీరు మాట్లాడినప్పుడు నేను అడ్డం వస్తే మీరు అసలు మాటలే మాట్లాడరు.
అరే మీరు అంటున్నారు కదా, మీరు
మీకు చాలా చక్కటమైన అవకాశం ఇచ్చాను నేను,
చెప్పండి చెప్పండి.
మీ తర్వాత మాట్లాడండి. మీరు మాట్లాడినప్పుడు నేను మాట్లాడాను అనుకో, అసలు మీరు మాట్లాడలేదు.
అరే మీరు వేసిన క్వశ్చన్ కి నేను ఆన్సర్ ఇస్తాను
మీ
ఓకే ఓకే
కదా.
తర్వాత వేయండి, తర్వాత మీ టైం ఉంది, మీ తర్వాత మాట్లాడండి.
మీరేం నియోజకవర్గంలో ఎస్సీ ఎస్టీ బీసీలని ఓటు వేసే పరిస్థితి లేదంటే ఒక కులం అంటే నిజంగా చెప్తా ఉన్నా, కొన్ని నియోజకవర్గాలలో అలాగే కొన్ని బూత్లలో ఒక సామాజిక వర్గానికి సంబంధించిన ఓట్లు అధికంగా ఉంటాయి. దాన్ని కూడా తప్పు పడితే ఎట్లా? మనము దాన్ని తప్పు పెట్టాల్సినటువంటి అవసరం లేదు కదండి.
ఒక్క నిమిషం అండి, మీకు అర్థం కావట్లా ప్రేమ్ గారు? ఈ రాష్ట్రంలో మీరు ఎక్కడికైనా ఎక్కడైనా వెళ్ళండి, జల్లెడ పెట్టండి, ఖచ్చితంగా నాకు తెలిసినంత వరకు ఎస్సీ ఓటింగ్ లేనటువంటి, ఎస్సీ ఓటింగ్ ఎక్కువగా లేనటువంటి బూత్లు ఉండవు, నియోజకవర్గాలు ఉండవు.
మీరు ఎక్కడైనా ఈ రాష్ట్రంలో 175 నియోజకవర్గాల్లో లేకపోతే ఇప్పుడు ఉన్నటువంటి ఎన్ని ఏ బూత్కి వెళ్ళండి, కానీ ఎందుకు అంటే ఒక ఎస్సీ ఎస్టీ బీసీ వాళ్ళకి ఓట్లేస్తే అర్హత లేదా? ఓట్లు వేయకుండా మీరు అడ్డుకుంటారా? మీకు ఎవరు ఇచ్చారా రైట్స్?
ఎవరు అడ్డుకోలేదు ఓట్లు వేయడానికి, ఎవరు అడ్డుకోలేదు మీరు అంటున్నారు కానీ అడ్డుకున్నాడు దాఖలాలు లేవు.
మీరు
ఆడ 50 ఓట్లు ఒకే సామాజిక వర్గానికి పడ్డాయి అనేటువంటి భావనలో మీరు తిరుగుబాటు చేసింది అక్కడ మీ ఎమ్మెల్యే.
ఓట్లు మీరు మమ్మల్ని రాజకీయంగా అడ్డుకుంటారు, మమ్మల్ని ఆర్థికంగా అడ్డుకుంటారు, మమ్మల్ని సమాజంలో సమానంగా ఉండడానికి అడ్డుకుంటారు.
అరే మీ ఎమ్మెల్యే తిరుగుబాటు చేసిండు ఆడ, అక్కడ మీ ఎమ్మెల్యే తిరుగుబాటు చేసిండు, ఆయన దౌర్జన్యం చూపించిండు.
ఆఖరికి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు మాకు ఇచ్చినటువంటి వజ్రాయుధం అయినటువంటి ఓటును కూడా వేయకుండా మీరు అడ్డుకుంటారు.
అధికారం మీద దౌర్జన్యం చూపించడం సమంజసమా?
అసలు ఏం చేద్దామని
అరే మీరు కదా అధికారంలో, మీరు అధికారం దుర్వినియోగం చేసింది మీరు, మీ ఎమ్మెల్యే చేసిండు.
చెప్పండి. ఎందుకు అడ్డుకుంటారు? మీరు ఇప్పుడు అన్నారు కదా ఓట్లు వేయాలి, పోస్టల్ బ్యాలెట్ అని ఖచ్చితంగా ఓట్లు జరిగినాయి, స్టాంపు లేకపోయినా పర్లేదు అంటారు కదా.
ఒక ప్రజాప్రతినిధి వీధి రౌడీలా చేయాల్సిన అవసరం ఉందా?
ఈ రోజున ఇదే ఎస్సీ ఎస్టీ బీసీ మైనట్లు ఓట్లు వేయకుండా ఎందుకు కట్టుకుంటారు? మీకు ఎవరు ఇచ్చారా రైట్స్? దేన్ని కట్టుకుంటారు మీరు? అంటే ఒక్క నిమిషం అండి, మేమేమో మనం చేస్తే
ఎవరెవరికి చేసిన దాఖలాలు లేవు. ఒకవేళ మాట్లాడాలనుకుంటే ఎస్సీ ఎస్టీ
ఓకే, ఆ రోజు జరిగినటువంటి పరిస్థితులు చూసే ఉన్నాం కదా.
మనం శ్రీరంగ నీతులు మనం చెప్పడం కాదండి ప్రేమ గారు, శ్రీరంగ నీతులు మనం చెప్పడం కాదు.
ఆ రోజు పోలింగ్ రోజు
చిన్న విషయం మిస్ అవుతున్నారు.
ఎన్నికలు కూడా
జరిగినటువంటి ఘటనలు, లేదంటే దాడులు, అల్లర్లు, ఈవీఎంలు ధ్వంసం చేయడం అన్ని చూసే ఉన్నాం.
ఆశా గారు, చిన్న విషయం మిస్ అవుతున్నారు మీరు.
కౌంటింగ్ రోజు జరగకుండా జాగ్రత్త పడదామని, ఎందుకంటే చాలా మంది ప్రాణాల మీద కూడా తెచ్చుకున్నారు, రక్తాలు పాలయ్యి బయటకు వచ్చి కిడ్నాపులు చేసి.
వీళ్ళు అన్నిటికీ సిద్ధంగా ఉన్నారు మేడం, వీళ్ళు అన్నిటికీ సిద్ధంగా ఉన్నారు.
ఆశా గారు మేము ఒకటే చెప్తా ఉన్నాం,
ఆశా గారు, చిన్న విషయం మిస్ అవుతున్నారు మీరు.
ఇప్పుడు వీళ్ళు ఓడిపోతున్నారు కదా, ఓడిపోతున్నారు కాబట్టి ఏదో ఒక రభస చేయాలనేటువంటి ప్రయత్నం ఉన్నది వైఎస్ఆర్సీపీ, ఏ మాత్రం సందేహం లేదు.
ఆశా గారు మేము ఒకటే చెప్తా ఉన్నాం, మా ఎవరైతే కౌంటింగ్కి వెళ్ళినటువంటి ఏజెంట్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ ఒకటే చెప్పాం, TDP బీజేపీ janasena పార్టీ నాయకులు ఎవరైనా అక్కడ ఉంటే కవ్వింపు చర్యలకి మిమ్మల్ని మీ మీద ఖచ్చితంగా గొడవలకి దిగితే మీరు మాత్రం ఆ తెలివిగా వ్యవహరించండి, ఎవరు కూడా సమన్వయంతో ఉండండి, అంతేగాని గొడవలకు వెళ్ళొద్దు.
సమయంగా ఉండండి అని.
ఖచ్చితంగా కౌంటింగ్ లో జాగ్రత్తగా ఏంటి ఆ ఒకటో రౌండ్, రెండో రౌండ్, మూడో రౌండ్ అయ్యే ఆ ఓట్లు లెక్కింపు అయ్యేటప్పుడు ఖచ్చితంగా మీరు ఆ ఈవీఎం లో ఎన్ని పోల్ అయ్యి ఎన్ని కౌంటింగ్ అవుతున్నాయి ఖచ్చితంగా మీరు నమోదు చేసుకుని ఖచ్చితంగా అక్కడ ఉండండి అని మేము అటువంటి ఆ సలహాలు ఇవ్వడం మాత్రం జరిగింది. కానీ మీరు కత్తులు కట్టాలు పట్టుకుని వెళ్ళండి, పరిశీలు పట్టుకుని వెళ్ళండి, ఖచ్చితంగా వాళ్ళ మీద యుద్ధం చేయండి, ఈవీఎంలు మీరు అక్కడ ఆ ధ్వంసం చేయాలని మేము చెప్పలా. ఆ బుద్ధి కూటమికి ఉంది. ఇప్పుడు
ఆశా గారు,
ఓకే ఓకే, ఒకసారి క్లారిటీ ఇద్దాం.
ఓడిపోతామన్న భయంతో ఈరోజు దాడులు చేయడానికి సిద్ధంగా tdp janasena బీజేపీ వాళ్ళందరూ కూడా అల్లరి మోకల్ని తీసుకురావడం జరుగుతూ ఉంది.
లక్ష్మణరావు గారు, లక్ష్మణరావు గారు, లక్ష్మణరావు గారు, లక్ష్మణరావు గారు, ఏం జరిగిందో అందరం చూసాం. కౌంటింగ్ రోజు, సారీ పోలింగ్ రోజు ఏం జరిగింది అనేది అందరం చూస్తున్నాం. నాయకులందరూ అంటే ఒక్క స్పెసిఫిక్ గా అని చెప్పట్లేదు, కానీ ఐప్యాక్ టీం దగ్గరికి వెళ్ళి జగన్ ఏం చెప్పారు, ఇది అని చెప్పారు, కానీ అల్లర్లు జరుగుతున్నాయి, కొట్టుకోకండి, అయిపోయింది కదా ఎలక్షన్, ఎవరి ఓట్లు వారు నమోదు చేసుకున్నారు కదా, ఈవీఎంలలో నిక్షిప్తమై ఉంది కదా, ఎందుకు అల్లర్లు వద్దని చెప్పి ఒక్క స్టేట్మెంట్ ఇచ్చారా?
ఆశా గారు,
అటుపక్క చంద్రబాబు నాయుడు కానీ అధికారం అయిపోయింది, ఎలక్షన్స్ అయిపోయాయి, కొట్టుకుంటున్నారు, వెళ్ళి అమెరికా ఒకరు, లండన్ ఒకరు వెళ్ళారు, అధికారం మీద ధీమా వ్యక్తం చేశారు తప్ప కొట్టుకోకుండా ఒక్క స్టేట్మెంట్
సార్ మేము సజ్జల రామకృష్ణ గారు నిన్న అదే దశ నిర్దేశం చేశారు.
ఆశా గారు, రాష్ట్రానికి ఆపదమ
ఇప్పుడు కాదు, పోలింగ్
సజ్జల
ముఖ్యమంత్రిగా ఉన్నది జగన్మోహన్
తర్వాత.
రామకృష్ణ రెడ్డి గారు నిన్న అదే
ఎస్ శ్రీనివాస్
రెడ్డి గారు కూడా
చెప్పారు, మీరు కౌంటింగ్కి వెళ్ళేటప్పుడు
చౌదరి గారు,
రాష్ట్రపతి పరీక్షించాల్సింది జగన్మోహన్ రెడ్డి గారు.
జాగ్రత్తగా ఉండండి, వాళ్ళు దాడులు దిగినా మీరు
ఆయన సజ్జల రామకృష్ణారెడ్డి
తగలబెడతా లండన్ వెళ్ళిపోవడం కాదు కదా. ఇప్పుడు ఈ రాష్ట్రాన్ని ముఖ్యమంత్రిగా ఆపధర్మం
మీరు వెళ్ళలేదా అమెరికాకి?
అన్నా చౌదరి గారు, జగన్మోహన్ రెడ్డి గారు
మీ పార్టీ నాయకుడుగా అమెరికా వెళ్ళారు కదా విశ్రాంతి రెస్ట్ కోసం.
జగన్మోహన్ రెడ్డి ఆయన చేతి పెట్టేసి మీ తండ్రికి చావండి తాంబూలాలు తెచ్చామని చెప్పి రాష్ట్రం తగలబెట్టేసి
నేను లండన్ వెళ్తున్నా, కోర్టులో పర్మిషన్ తీసుకున్నానని ఒక మగాడిలాగా ధైర్యంగా స్టేట్మెంట్ ఇచ్చాడు.
నా నా, నా, నా.
కూర్చుంటే
చంద్రబాబు నాయుడు
ఒక్క అధికార
రాష్ట్రంలో
గారు ఎందుకు ఇవ్వాలా?
పార్టీ అక్కడ ఒక వైఎస్
నేను America
election commission
Jaganmohan Reddy అనే కాదు,
వెళ్తున్నాను, ఇటలీ
election committee ఏం చేయాలి?
చంద్రబాబు కూడా అమెరికా
వెళ్తున్నాను,
ముందు
వెళ్ళారు.
సింగపూర్, మలేషియా వెళ్తున్నానని
డీజీపీ ఏమయ్యారు?
చంద్రబాబు కూడా అమెరికా వెళ్ళారు,
ఎందుకు చంద్రబాబు నాయుడు గారు స్టేట్మెంట్
హోమ్ మినిస్టర్ ఏమయ్యాడు?
నిన్నే కదా రిటర్న్ అయ్యి వచ్చారు.
ఇవ్వాలా?
హోమ్ మినిస్టర్ ఏమయ్యారు? ఈ రాష్ట్ర హోమ్ మినిస్టర్ ఉన్నారా? ఈ రాష్ట్రానికి హోమ్ మినిస్టర్ ఉన్నారా?
చౌదరి గారు, ఎందుకు దొంగతనంగా వెళ్ళాల్సి వచ్చింది చంద్రబాబు నాయుడు గారు?
ఆవిడ బయటకు వచ్చిందా? మాట్లాడిందా? చెప్పండి మీరే.
చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు దొంగతనంగా విదేశాలకు ఎందుకు వెళ్ళాల్సి వచ్చింది?
ఏ శాంతి భద్రత సంస్థల పైన ఎవరు కూడా ఎక్కడ కూడా సమీక్ష చేయకపోగా డీజీపీని కానీ ఈజీని కానీ ఎవరు కూడా కనీసం ఈ శాంతి భద్రత పరిధి ఒక ఎమ్మెల్యే స్థాయి వ్యక్తి, 4 సార్లు ఎమ్మెల్యేగా ఉన్నటువంటి పిల్లి రామకృష్ణారెడ్డి గారు, భారత రాజ్యాంగం మీద ప్రమాణం చేసిన ఎమ్మెల్యే గారు, ఆయన ఈవీఎంలు పగలు కొడతా ఉంటే చూస్తా కూర్చుంటే ఏం చెప్పాలి?
ఎక్కడ కూడా స్టేట్మెంట్ ఎందుకు ఇవ్వకుండా లేరు? అసలు దాని మతలబ్ ఏంటో దాని గురించి మాట్లాడండి.
ఒక ఎమ్మెల్యే ఏమో శివకుమార్ గారు ఓటర్ను కొడతారు, ఇంకోరేమో ఓటు రాని వాళ్ళకు రావాలని కొడతారు. ఏంటమ్మా నాకు అర్థం కాలేదు. ఏజెంట్ నిలబడుకుంటే తలకాయలు పగలు కొడతారు. ఇంకొక ఏజెంట్ పొలం తగలబెట్టారు, ఆస్తులు తగలబెట్టారు, కేసులు పెట్టారు, ఇవి కాకుండా కాళ్ళు చేతులు నరికేశారు. ఇంత దుర్మార్గంగా రాష్ట్రం అంతా కూడా అలకులం అవుతుంటే
మీరు మాత్రం వైఎస్ఆర్ పార్టీ కార్యకర్తల ఇళ్లు తగలబెట్టవచ్చు,
ఓకే, ఏదైనా
నేను
వైఎస్ఆర్ పార్టీ నాయకుల మీద
కావచ్చు,
చెప్తున్నాను, ఉండండి ఒక నిమిషం ఉండండి.
ధ్వంసం చేసేవచ్చు,
ఇంత మోసం
పోలింగ్ రోజు జరిగింది మనం
వాళ్ళ ఇంట్లోకి
జరుగుతుంటే
చూస్తున్నాం.
వెళ్ళి వాళ్ళ ఇల్లు అంతా
రాష్ట్ర
కౌంటింగ్ రోజు జరగకుండా జాగ్రత్త పడుతున్నారు కాబట్టి అన్ని
ధ్వంసం చేయొచ్చు. ఏం చెప్తారు?
ముఖ్యమంత్రిగా ఒక శాంతి భద్రత
రాజకీయ పార్టీలు.